హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to AS crazy foods. ఈరోజు మన స్పెషల్ వచ్చి డెలిషియస్ కాజు చికెన్ కర్రీ. మీరు రోజు చేసే చికెన్ కర్రీ బోర్ కొట్టుంటే నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. ఏముందరా మామ అనాల్సిందే అందరూ. ఇంట్లో ఎప్పుడైనా బటర్ నాన్, రోటీ, చపాతీ, బిర్యానీ చేసినప్పుడు రైస్లో కూడా ఈ కర్రీ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. లేట్ ఎందుకు మరి, మొదలు పెట్టేద్దామా ఈ కాజు చికెన్ కర్రీ. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం అండి. నేను 200 గ్రామ్స్ అనేది ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం స్లైసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అనేది ఈ ఆయిల్లో యాడ్ చేద్దామండి. మంట అనేది సిమ్లో పెట్టుకుని ఈ ఆనియన్స్ అనేది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఆనియన్స్ అనేది సపరేట్ చేసుకుని పక్కన అనేది పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక స్పూన్ సాజీరా, 3 నుంచి 4 లవంగాలు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న 1 కిలో బోన్లెస్ చికెన్ అనేది ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన చికెన్ని మనం లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇందులోకి ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది బాయిలర్ చికెన్ కాబట్టి వాటర్ అనేది వస్తుంది ఇందులో, అందుకని యాడ్ చేయట్లేదు. ఇప్పుడు మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని ఈ చికెన్లో బాగా మనం కలుపుకుందాం. ఇలా కలుపుకునే టైంలోనే సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోండి. ఈ సాల్ట్ అనేది ముక్కలకు పట్టడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ చికెన్లో ఉన్న వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు బాగా కుక్ చేసుకుందామండి. చికెన్ బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం 1 టీ స్పూన్ కారం, 1 teaspoon chicken masala, 1 teaspoon garam masala, 1 teaspoon white pepper, half teaspoon ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసినటువంటి మసాలాలు ముక్కలకు పట్టే వరకు మనం బాగా కలుపుకొని అలానే లైట్గా ఫ్రై చేసుకుందామండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ చికెన్లోకి ఒక కప్పు పెరుగు అనేది బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఇంట్లో హోమ్ మేడ్ పెరుగు ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే మీరు షాపు నుంచి తీసుకొచ్చిన పెరుగైనా పర్వాలేదు, వేసుకోండి. కానీ పుల్లగా ఉండే పెరుగు మాత్రం వద్దు, టేస్ట్ పాడవుతుంది. ఇప్పుడు మనం బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం 10 నుంచి 20 కాజు తీసుకుని దాన్ని మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసిన కాజు పౌడర్ని ఈ చికెన్ కర్రీలోకి యాడ్ చేసుకుందాం. కాజు పౌడర్ యాడ్ చేసిన తర్వాత మంట అనేది కొంచెం సిమ్లో పెట్టుకొని ఈ కాజు అనేది చికెన్కు పట్టే వరకు బాగా కలుపుకొని మనం లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీ అనేది కొంచెం తిక్కుగా అయిపోతుందండి. ఎందుకంటే మనం కాజు వేసాం కాబట్టి ఆ వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకని తిక్కుగా అయిపోద్ది. ఇప్పుడు మనం ఒక కప్పు వాటర్ అనేది తీసుకుని ఇందులోకి యాడ్ చేసుకుందాం.
వాటర్ వేసిన తర్వాత ఒకసారి మనం కలుపుకొని ఇందులోకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకుని మీ టేస్ట్కు తగినంత సాల్ట్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తగ్గింది, అందుకని నేను లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని ఒకసారి బాగా కలుపుకొని ప్రాపర్గా అనేది కుక్ అవనిద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాజు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చికెన్ అంటే ఇష్టపడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అలానే మీరు కూడా ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.